breaking news చూస్తున్నాం. నేడు ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి నామినేషన్ వేయనున్నారు. రాజ్యసభ సెక్రటరీ జనరల్ కు నామినేషన్ పత్రాలు ఇవ్వనున్నారు. నామినేషన్ కు ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో పాటు ఇండియా కూటమి నేతలు హాజరు కానున్నారు. నామినేషన్ కార్యక్రమానికి తెలంగాణ cmrevanth reddy హాజరు కానున్నారు. నేడు ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి నామినేషన్ వేయనున్నారు. రాజ్యసభ సెక్రటరీ జనరల్ కు నామినేషన్ పత్రాలు ఇవ్వనున్నారు. నామినేషన్ కు ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో పాటు ఇండియా కూటమి నేతలు హాజరు కానున్నారు. నామినేషన్ కార్యక్రమానికి తెలంగాణ cmrevanth reddy హాజరు కానున్నారు.
రైట్, నేడు ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి అయితే నామినేషన్ వేయనున్నారు. ఈ నామినేషన్ కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
వైశాలిని, ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డిని, జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఖరారు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లోనే రాజ్యసభ సెక్రటరీ జనరల్ గా ఉన్నటువంటి ప్రమోద్ చంద్ర మోడీ ఈ యొక్క నామినేషన్ పత్రాలను కూడా జస్టిస్ సుదర్శన్ రెడ్డి సమర్పించబోతా ఉన్నారు. ఇప్పటికే అటు పార్లమెంటు ఆవరణకు చేరుకున్నారు. పార్లమెంటు ఆవరణలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహానికి, అదేవిధంగా అటు అంబేద్కర్ విగ్రహాలకు కూడా ఆయన నివాళులు ఘటిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఈ నివాళులు అర్పించేందుకు కూడా అటు ఇండియా కూటమిలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పక్షాలకు చెందినటువంటి ఎంపీలు కూడా హాజరయ్యారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో కూడా అటు పార్లమెంటుకు జస్టిస్ సుదర్శన్ రెడ్డితో పాటు ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గేతో పాటు ఏఐసిసి అగ్రనేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీలతో పాటుగానే CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka కూడా ఈ నామినేషన్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. వీరితో పాటుగానే ఇండియా కూటమిలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పక్షాలకు చెందినటువంటి ఎంపీలు కూడా ఈ నామినేషన్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ఇవాళ ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి నామినేషన్ల స్వీకరణకు ఇవాళతో గడువు ముగుస్తుంది. అయితే ఇప్పటి వరకు సిపి రాధాకృష్ణ ఎన్డీఏ కూటమి తరఫున ఆయన నామినేషన్ దాఖలు చేశారు. మరికాసేపట్లో కూడా ఇండియా కూటమి అభ్యర్థిగా, ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేయబోతా ఉన్నారు. ఈయన తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి నేత, వ్యక్తిగా ఉన్నారు. మరోవైపు సుప్రీంకోర్టులో 2007 నుంచి 11 వరకు కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా సేవలు అందించారు దేశానికి. అంతేకాకుండా ఈయన రంగారెడ్డి జిల్లాలోని కందుకూరు మండలం ఆకుల మైలారం గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. ఉస్మానియా యూనివర్సిటీలో లా పట్టాను పొందారు. అంతేకాకుండా దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు పొందినటువంటి న్యాయవాదిగా, న్యాయమూర్తిగా కూడా ఉన్నటువంటి వ్యక్తి సుదర్శన్ రెడ్డి. అంతేకాకుండా సుదర్శన్ రెడ్డికి ఏ రాజకీయ పార్టీలో కూడా సభ్యత్వం లేదు. కాకపోతే ఇండియా కూటమి ఏరికోరి ఆయనని అభ్యర్థిగా నిలబెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయన మరి కాసేపట్లోనే ఈ నామినేషన్ దాఖలు చేయబోతా ఉన్నారు.
అలాగే ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి అభ్యర్థిత్వానికైతే ఇప్పుడైతే యాప్ మద్దతిచ్చింది. ఇంకా ఎవరెవరు మద్దతిచ్చే ఛాన్స్ కనిపిస్తుంది ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు ఇండియా కూటమిలో ఉన్నటువంటి అన్ని ప్రధాన పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ తో పాటు ఆమ్ ఆద్మీ పార్టీ ఇటీవల ఇండియా కూటమి నుంచి బయటికి వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క సుదర్శన్ రెడ్డి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఇండియా కూటమి ప్రకటించిన తర్వాత సుదర్శన్ రెడ్డికి మద్దతు తెలిపేందుకు ఆమ్ ఆద్మీ పార్టీ సిద్ధమైంది. ఆ మద్దతు తెలుపుతూ కూడా ప్రకటన జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఇటు ఇండియా కూటమిలో ఉన్నటువంటి అటు సమాజ్వాదీ పార్టీ కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, మరోవైపు మరిన్ని కీలకమైనటువంటి పార్టీలు కూడా ఇందుకు మద్దతు తెలుపుతా ఉన్నాయి. అన్ని రాజకీయ పక్షాల ఏకాభిప్రాయం కుదిరిన తర్వాతనే ఈ యొక్క జస్టిస్ సుదర్శన్ రెడ్డి అభ్యర్థిత్వం, ఉపరాష్ట్రపతి అభ్యర్థిత్వాన్ని ఇండియా కూటమి అభ్యర్థిగా ఖరారు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Raju.